అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కానీ తెలంగాణ రాజకీయాల్లో కానీ కుటుంబ సభ్యుల రాజకీయ వారసత్వం ఉంటే అటు అన్నాతమ్ములు కానీ, అన్నా చెల్లి కానీ, తోడల్లుళ్ళు కానీ, అన్నాతమ్ములు కానీ ఎవరున్నా సరే ఈ వారసత్వ రాజకీయాల్లో ఎప్పుడూ కూడా వివాదాలే కేంద్ర బిందువు. 1995లో ఎన్టీ రామారావు గారిని అధికారంలో దించినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఒకటిగా ఉండి నెల రోజుల్లోనే విడిపోయి దగ్గుబాటి వెంకటేశ్వరరావు బయటకు వచ్చాడు. సందర్భం మనందరం చూసాం. అది ఎందుకు జరిగింది? ఆధిపత్య పోరులోనే. ఎన్టీ రామారావు దించడానికి చంద్రబాబు దగ్గుబాటి ఏకమయ్యారు. ఏకమయ్యాక దగ్గుబాటి ఉంటే పవర్ సెంటర్, ఇంకో పవర్ సెంటర్ ఏర్పడుతుంది కాబట్టి దగ్గుబాటి కూడా ఈ వర్గంలో ఉంటాకి లేదని దగ్గుబాటిని నిదానంగా బయటికి పంపించే ప్రక్రియ జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు 95లో, అప్పుడు చంద్రబాబు నాయుడు టైము. తర్వాత వస్తే 2019లో జగన్మోహన్ రెడ్డి, షర్మిల వీళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు, వైఎస్ఆర్ బిడ్డలు. వీళ్ళిద్దరు కూడా ఒకే పార్టీ, వైసీపీ పార్టీలోనే ఇద్దరు ఉన్నారు. ఇద్దరు కలిసి పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. అధికారం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తన సొంత చెల్లెలైన వైఎస్ షర్మిలని పక్కన పెట్టారు. ఆ పక్కన పెడుతుంది ఆవిడ పక్క రాష్ట్రం తెలంగాణకి వెళ్ళి సొంత పార్టీ పెట్టి అక్కడ సాధ్యం కాక కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలకు వచ్చి 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి 100 కారణాల్లో ఆవిడ ప్రధాన కారణంగా చెప్పచ్చు, ఎవరో షర్మిల. ఇలాంటి పరిస్థితి రాష్ట్ర రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో మనం చూసాం. కానీ తెలంగాణలో కూడా ఇలాంటిది ఒక సంఘటన జరిగింది. అది కేటీ రామారావు, కల్వకుంట్ల కవిత వీరిద్దరి మధ్యన కూడా brs పార్టీలో ఆధిపత్య పోరు జరుగుతూ ఉంది. ఇటీవల జరిగిన వజ్రోత్సవ సభలో జరిగిన తప్పులను విశ్లేషిస్తూ ఒక లేఖ ద్వారా తండ్రి కేసీఆర్కి కవిత ఇవ్వటం జరిగింది. అలా లేఖ ఇస్తే ఆ లేఖను బయటకు ప్రెస్గా రిలీజ్ చేశారు ఆ రోజు. దాని మీద ఇష్యూ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి కవితకి కేటీఆర్కి గ్యాప్ స్టార్ట్ అయింది. ఎందుకంటే పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీ రామారావు గారు ఆధిపత్య పోరు పెరిగిపోయింది. రెండోది రాజకీయ వారసత్వం కూడా క్లెయిమ్ చేసుకుంటున్నారు ఎవరు, కేటీ రామారావు. దాంతో కవిత నేను ఎప్పుడు ఇలాగే ఉండిపోవాలా, జెండా పట్టుకు మోయటమే నా పని, ఎంపీగా నుంచుంటే ఒకసారి గెలిపించారు, ఒకసారి ఓడగొట్టారు, మళ్ళీ నాన్న ప్రాధాయపడితే ఎమ్మెల్సీ ఇచ్చారు. నా రాజకీయ భవిష్యత్తుని మంత్రిగా కూడా కాకుండానే నన్ను రాజకీయంగా ఇబ్బందులు పాలు చేయాలి, రాజకీయ సమాధి చేయాలని చూస్తున్నారనేది ఆవిడ యొక్క ఆలోచన. ఎవరిది? కవితది. అందుకు కవిత ఏం చేసింది, ఇండైరెక్ట్గా బాణాలు సంధించడం మొదలెట్టింది. దాంట్లో భాగంగానే జాగృతిని మళ్ళా స్పీడప్ చేస్తాక ఒక ఆఫీస్ తీసుకుని ఆ జాగృతిని మళ్ళా స్పీడప్ చేసి కార్యక్రమాలు రూపొందించుకుని కార్యకర్తలందరూ సమీకరించుకుని నేనే బలమైన దాన్ని, పార్టీయే నాది అనే విధంగా సంకేతకాలు ఇస్తూ వచ్చింది కవిత. అయితే ఇక్కడే అసలు విషయం బయటపడింది. కవితని ఎలాగైనా సరే పార్టీ నుంచి దూరం చేయాలని చూస్తున్నాడు కేటీ రామారావు. ఎందుకు దూరం చేయాలని చూస్తున్నారు? అంతఃపుర అంతర్గత రహస్యాలు. అది మరీ ముఖ్యంగా లిక్కర్ స్కామ్లో కవిత ఎప్పుడైతే జైలుకి వెళ్ళిందో ఆ రోజు నుంచి brs పార్టీ పతనం స్టార్ట్ అయింది, గ్రాఫ్ డౌన్ అయింది. దాని మూలాన కవితని రాజకీయాలకు పక్కన పెడితే మంచిది, మనం తండ్రి కొడుకులు ఇద్దరు రాజకీయాలు చేసుకోవడం బాగుంటుందనే ఆలోచన కానీ, లేకపోతే మనసులో అదే ఉంటుంది జనరల్గా, ఏదైనా అలాంటి ఆలోచనతో కేటీ రామారావు గారు డైరెక్షన్లో kcr కూడా నడుస్తున్నాడు. ఎందుకు? కొడుకుని కాదనలేడు కదా, కాబట్టి కొడుకు చెప్పినట్టే తండ్రి కూడా వింటున్నాడు. కూతుర్ని పక్కన పెట్టేయాలని చూస్తూ ఉన్నారు. ఇలాంటి దాంట్లోనే కవిత ఇంత పూర్వం తెలంగాణలోని సింగరేణి గని కార్మికుల సంఘానికి ఆనరబుల్ అధ్యక్షురాలుగా ఉండేది. ఆ పదవి నుంచి ఇటీవల కవితను తొలగించి కొప్పుల ఈశ్వర్ అని మాజీ మంత్రికి ఇచ్చాడు కేటీఆర్. దాంతో బయటికి మాట్లాడలేకపోయినా అంతర్గతంగా కవిత రగిలిపోతుంది. నా కార్మిక సంఘాన్ని నా నుంచి దూరం చేశారనేది కూడా ఒక ఆలోచన. అంతేకాకుండా కవిత ఈ మధ్య కాంగ్రెస్ పార్టీతో డైరెక్ట్గా కాదు కానీ ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నట్టు, ఇండైరెక్ట్గా కవిత కాంగ్రెస్లోకి వెళ్తుందని కొంతమంది ఊహాగానాలు మార్కెట్లో నడుస్తాయి. అయితే కవిత అనే వ్యక్తి కాంగ్రెస్తో మాట్లాడటం కానీ, కాంగ్రెస్తో లాలూచి పడటం కానీ, కాంగ్రెస్తో ఏదన్నా నేను మీ పార్టీలోకి వస్తాను, నాకు ఏమైనా మంత్రి ఇస్తారని అడగటం కానీ ఏదైనా ఉండొచ్చు, కానీ బయటికైతే రాలా. అయితే అంతర్గతంగా చెప్పుకోవడం అంటే కవిత కాంగ్రెస్లోకి వస్తుంది, మంత్రి పదవి ఉంటుంది అనేది బయట మార్కెట్లో రాజకీయ వర్గాల్లో నడుస్తూ ఉన్న అంశం. ఇలాంటి పరిస్థితుల్లో కవిత రాబోయే రోజుల్లో brs పార్టీని వీడి బయటకు వచ్చి సొంతంగా పార్టీ పెట్టాలనే ఆలోచన ఉన్నట్టుగా మనకు విశ్లేషణ ద్వారా అందుతూ ఉంది. ఇది కొన్ని బోగట్లు ఏమని కవిత కూడా బీఆర్ఎస్ని వీడి బయటకు వచ్చి సొంతంగా పార్టీ పెట్టి తను ఒక ఫోర్స్గా ఉండాలి, కేటీఆర్ కన్నా కూడా నేను మంచి ఫోర్స్గా తయారు కావాలి అంటే నేను రాజకీయ వేదికను ఏర్పాటు చేసుకుని దాని ద్వారా ఫైట్ చేస్తే నేను సక్సెస్ అవుతానేమోనని తనకు ఒక ఆలోచన. దాని ద్వారా కవిత brs పార్టీని త్వరలో వీడతారు అనేది మనకు అందుతున్న సమాచారం. వేసి చూద్దాం రాబోయే రోజుల్లో రాజకీయంగా ఏం జరుగుతుందో ఈరోజు అంచనా వేయడం కూడా కష్టం. కానీ మనకు అందున్న సమాచారం మేరకు ఈ వీడియో చేయడం జరుగుతూ ఉన్నది.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.